ఈ రోజు హైడ్రా అధికారులు బోరాబండ సున్నం చెరువు పక్కనే ఉన్న బిల్డింగ్స్ ఇల్లులు డిమాలిజ్ చేస్తున్నారు నేను హైడ్రా కమిషనర్ గారికి అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఇంతకు ముందు కూడా చెప్పినా ఇవాళ కూడా చెప్తున్నా ఈ ఫాతిమా ఓవైసీ కాలేజీని మీరు ఎప్పుడు డిమాలిజ్ చేస్తారు వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు మళ్ళా ఇంకా లేట్ ఎందుకు అవుతుంది ఇవాళ జనాలు అంటున్నారు ఈ హైడ్రా కాదు ఇది హైడ్రామా నడుస్తుంది పేదోలది ఇల్లు పొలగొట్టడానికి వీళ్ళ దగ్గర జేసిపిలు పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది మళ్ళీ ఈ ఫాతిమా కాలేజ్ ని పొలగొట్టడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంఓలకి లేక అక్బరుద్దీన్ వేసి వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట ఎత్తున్నా మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని ఇలా మీరు యాక్టివ్ చేసినారు దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ అపాయింట్ చేసినారు ఎక్కడెక్కడ చెరువులు కబ్జా అయింది దానికి మళ్ళొక్కసారి క్లీన్ చేయాలి చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు కానీ ఎప్పటి వరకు మీరు ఓవైసీ కాలేజ్ని డిమాలేజ్ చేయరు అప్పటివరకు మీరు ఫెయిల్ అనుకోండి అప్పటి వరకు మీ ఫెయిల్ ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ని డిమాలేజ్ చేస్తారు కదా మొత్తం తెలంగాణకి మీరు హీరో అవుతారు నేను ఓపెన్ చెప్తున్నా మీరు తెలంగాణకి హీరో అవుతారు ఎందుకంటే గతంలో ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చినారు ని ఓసీ బ్రదర్స్ కి కుమ్ముకు అయిపోయినారు ఈ ఓవైసీ బ్రదర్స్ కి భయపడి పని చేసినారు అదే వీళ్ళు బెనిఫిట్ తీసుకొని చెరువుల్ని కబ్జా చేసుకున్నారు గవర్నమెంట్ ల్యాండ్ ని కబ్జా చేసుకున్నారు చాలా వరకు వీళ్ళు ఎమ్మెల్యే గాని వీళ్ళు కార్పొరేటర్స్ కానీ ఒక టీమ్ తయారు చేసి ఒక మా భాషలో ల్యాండ్ జిహాద్